నమస్కారం. తెలుగు సినిమా ప్రేక్షకులకు సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. కానీ ఇప్పుడు ఈ పేరు చుట్టూ రాజకీయ చర్చలు జరుగుతున్నాయి. మహేష్ రాజకీయాల్లోకి వస్తారా? వస్తే ఏ పార్టీలో చేరతారు? ఈ ప్రశ్నలకు కేవలం అభిమానుల్లోనే కాదు, రాజకీయ వర్గాల్లోనూ ఆసక్తిని రేపుతున్నాయి. ఫ్యాన్స్, ఫ్యామిలీ మెంబర్స్ రాజకీయ నేపథ్యాలను చూస్తే ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి.
మహేష్ బాబుకు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదనుకుంటే అది పొరపాటే. ఆయన తండ్రి దిగ్గజ నటుడు సూపర్ స్టార్ కృష్ణ ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో అగ్రనాయకుడిగా ఉన్నారు. కృష్ణ గారికి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్న సన్నిహిత సంబంధాలు అందరికీ తెలుసు. వైఎస్ అంటే ఆయనకు ప్రాణం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏలూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున ఎంపీగా కూడా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ పట్ల ఆయన విధేయత కొనసాగింది. అయితే మహేష్ బాబు కుటుంబంలో కేవలం కాంగ్రెస్ మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీకి కూడా గట్టి మద్దతు ఉంది. మహేష్ బాబు బావ ప్రముఖ పారిశ్రామికవేత్త గల్లా జయదేవ్ తెలుగుదేశం పార్టీలో కీలక నేత. ఆయన గుంటూరు నుంచి టీడీపీ తరపున రెండుసార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. అంటే మహేష్ బాబు కుటుంబంలో ఒకవైపు తండ్రి కాంగ్రెస్, మరోవైపు బావ టీడీపీకి మద్దతు ఇస్తున్నారు. ఈ రాజకీయ చరిత్ర మహేష్ ను ప్రత్యక్షంగా ప్రభావితం చేయకపోయినా ఆయన చుట్టూ ఉన్న రాజకీయ వాతావరణానికి ఇది ఒక స్పష్టమైన ఉదాహరణ. మహేష్ బాబు అభిమానుల పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. సోషల్ మీడియాలో వారి మద్దతు ఆశ్చర్యపరిచేలా ఉంది. ఆంధ్రప్రదేశ్లో మహేష్ అభిమానులు వైసీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నారు. ప్రత్యేకించి జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, యువతకు ఆయన ఇస్తున్న ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని అభిమానులు ఈ మద్దతును ప్రకటిస్తున్నారు. అదే సమయంలో తెలంగాణలో మహేష్ అభిమానులు బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ కు మద్దతిస్తున్నారు. కేటీఆర్ పాలన, హైదరాబాద్ అభివృద్ధికి ఆయన చేస్తున్న కృషిని చూసి ఫ్యాన్స్ ఆకట్టుకుంటున్నారు. చూశారు కదా, ఒకే స్టార్ కు చెందిన అభిమానులు రెండు వేర్వేరు రాష్ట్రాల్లో వేర్వేరు పార్టీలకు మద్దతు ఇవ్వడం చాలా ఆసక్తికరమైన పరిణామం. మహేష్ బాబు ఇప్పటి వరకు రాజకీయాలపై ఎటువంటి ప్రకటన చేయలేదు. ఆయన కుటుంబ నేపథ్యం, అభిమానుల అభిప్రాయాలు ఇలా వేర్వేరుగా ఉన్న నేపథ్యంలో ఆయన రాజకీయాలకు వస్తే ఏ పార్టీలో చేరతారనేది ఒక పెద్ద ప్రశ్నగా మారింది. చూశారు కదా, ఒకే స్టార్ కు చెందిన అభిమానులు రెండు వేర్వేరు రాష్ట్రాల్లో వేర్వేరు పార్టీలకు మద్దతు ఇవ్వడం చాలా ఆసక్తికరమైన పరిణామం. మహేష్ బాబు ఇప్పటి వరకు రాజకీయాలపై ఎటువంటి ప్రకటన చేయలేదు. ఆయన కుటుంబ నేపథ్యం ఇలా వేర్వేరుగా ఉన్న నేపథ్యంలో ఆయన రాజకీయాల్లోకి వస్తే ఏ పార్టీలో చేరతారనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. కొంతమంది సినీ రంగం నుంచి ఆయన అడుగు పెడతారంటే మరికొంతమంది ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటారని అంటున్నారు. కానీ ఈ ఉత్కంఠ మాత్రం కొనసాగుతుంది.
ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? మహేష్ రాజకీయాలకు వస్తే బాగుంటుందా? ఏ పార్టీలో చేరాలని మీరు కోరుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తప్పక పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.